ఈరోజు మన చిన్నితో జూలీ వెళ్తుంది ధవళేశ్వరం బ్యారేజ్ కండి. Hello, welcome to my channel Chinni tho Jullie. ఈరోజు రాజమండ్రి దగ్గర ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్ చూడడానికి వెళ్తున్నాం. రాజమండ్రి రైల్వే స్టేషన్ నుండి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మన ఛానల్లో రీల్స్తో పాటు వ్లాగ్స్ని కూడా రీసెంట్గా యాడ్ చేసాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి ఈయన పేరు Sir Arthur Thomas Cotton. Dowleswaram barrage కట్టించింది ఈయనే. ఈయనని గోదావరి జిల్లాల్లో మాత్రం కాటన్ దొర అని పిలుస్తారు. ధవళేశ్వరం నుండి విజ్జేశ్వరం వరకు మొత్తం 6 కిలోమీటర్లు ఉంటుంది. ముందు 4 గేట్స్ ఉంటాయి. అవి ఏమిటి అంటే ఈస్టర్న్ డెల్టా మెయిన్ గేట్స్ అని అంటారనమాట. చూస్తున్నారు కదండి, ఇది స్టార్టింగ్ ప్లేస్. ఇక్కడ నుండి మనకి అన్నీ కనిపిస్తాయి. ఆ చూడండి, అక్కడ మెట్ల ప్రాంతం ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళి చూసొద్దాం. ఈ దగ్గర నుండి ఆ వాటర్ యొక్క వ్యూని చూసి ఎంజాయ్ చేద్దాం. చూసారా వాటర్ ఎంత బాగుంటుందో, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చూస్తూనే ఉండండి చిన్నితో జూలీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి కాటన్ దొర స్టాట్యూ నుండి అసలు ధవళేశ్వరం అనేది మొదలవుతుంది. ఈ బ్యారేజ్ కట్టకముందు ఏంటి అంటే ఒక 150 సంవత్సరాల క్రితం గోదావరి జిల్లాల్లో అసలు పంటలు ఉండేవే కావు. అక్కడ పత్తి, ఆముదం పండించేవారు. అది కూడా వర్షాల ఆధారంగా. వర్షం పడితే పంటలు, లేకపోతే లేదు. కానీ ఈ గోదావరి నది నీరు అవసరానికి వాడుకోని పరిస్థితి ఉండడం వల్ల ఆ నీరు సముద్రంలో వృధాగా కలిసేవన్నమాట. అప్పుడు 1831 నుండి 36 వరకు గోదావరి జిల్లాలకి కరువు వచ్చి చాలామంది జనం వలస వెళ్ళారు. అప్పుడు జనాభా వచ్చి 5 లక్షల మంది ఉండేవాళ్ళు. దానిలో 2 లక్షల వరకు తగ్గిపోయింది. 1839లో బాగా వర్షాలు పడి వరదలు వచ్చి చాలామంది చనిపోయారట. అంత ప్రాణ నష్టం జరిగాక బ్రిటిష్ గవర్నమెంట్లో ఇరిగేషన్ ఇంజనీర్గా పనిచేస్తున్న కాటన్ దొరని పరిష్కారం అడిగారట. కాటన్ దొరగారు వచ్చి గోదావరి జిల్లాల మీద గుర్రం మీద తిరిగారు. ఆనకట్ట కట్టడానికి తల్లిని అడిగారు. చూశారు కదండి, ఇక్కడి నుండే అసలు dowleswaram barrage అనేది మొదలవుతుంది. తల్లిని అడిగారు కదా, రూపాయి కాసు నేల మీద వేస్తే ధవళేశ్వరం వైపు పల్లెం ఎక్కువ కాబట్టి అటువైపే బ్యారేజ్ కట్టమని వారి యొక్క అమ్మగారు సలహా ఇచ్చారు. అందువల్ల ధవళేశ్వరంలో ఆనకట్ట కట్టించారు కాటన్ దొరగారు. బ్యారేజ్ కన్స్ట్రక్షన్ 1847 నుంచి 1852కి పూర్తయిపోయింది. ఒక రోజుకి 2000 నుండి 3000 మంది బ్యారేజ్ కోసం పనిచేసేవాళ్ళు. ధవళేశ్వరం టు విజ్జేశ్వరం వరకు మొత్తం 6 కిలోమీటర్ల పొడుగుంటుందండి. నేనైతే మొత్తం చివరి వరకు వెళ్ళాను. వీడియో చూడండి. ఈ నీరంతా 10 లక్షల ఎకరాల పంట పండించడానికి కొన్ని గ్రామాలకి త్రాగునీరుగా ఉపయోగపడుతోంది. ఈ బ్యారేజ్ మొత్తానికి 175 కస్టడీలు ఉంటాయి. ఈ బ్యారేజ్ మొత్తానికి ICID అంటే ఇంటర్నేషనల్ కమిషన్ ఇరిగేషన్ డ్రైనేజ్ అనే సంస్థ 4th place ఇచ్చింది. ICID 22 బ్యారేజీలకి గుర్తింపు ఇస్తే అందులో 4 ఇండియా నుండే ఉన్నాయి. అందులో ఈ బ్యారేజ్ కూడా ఉంది. ప్రకాశం బ్యారేజ్ కట్టడంలో కూడా ఈయన కీలక పాత్ర పోషించారు. 1803 మే 15న ఇంగ్లాండ్లో జన్మించారు. 1821 ఇండియాకు వచ్చారు. ఈయన 18 సంవత్సరాలకే బ్రిటిష్ ఇండియా కంపెనీ ద్వారా ఇండియాలో ఇంజనీర్గా జాయిన్ అయ్యారు. ఈయన 24 జూలై 1899లో మరణించారు. 1852లో నిర్మించిన ఈ బ్యారేజ్ 1882లో రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూశారు కదండి, గోదావరి ప్రాంతంలో అంతకు మునుపు ఈ నీరు వృధాగా పోయి కరువు ప్రాంతమయ్యి వరదలు వచ్చి ప్రజలు వలస వెళ్ళిపోయేవారు. అటువంటి ఈ ప్రాంతంలో పల్లంలో అంటే డౌన్గా ఉండే యొక్క ప్రాంతమైన ఈ ధవళేశ్వరంలో ఈ బ్రిడ్జ్ కట్టడం ద్వారా గోదావరి యొక్క వాటర్ని సేవ్ చేస్తూ పాడి పంటల అభివృద్ధికి తోడ్పడ్డారు. అందుకే గోదావరి ప్రజలు ఎన్నటికీ కాటన్ దొరని మర్చిపోలేరు. దానికి గుర్తుగానే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ రాజమండ్రిలోనూ 3000కు పైగా ఆయన యొక్క విగ్రహాలు ఉన్నాయి అంటే అర్థం చేసుకోగలరు ఆయన ఆ ప్రాంతానికి చేసిన మేలుని. చూశారు కదండి, ఇది ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విశేషాలకు మన జూలీ రివ్యూస్తో పాటు ఈ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి. వీలైనప్పుడల్లా వ్లాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా జూలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. చూసేయండి. మొత్తం 6 కిలోమీటర్లు పొడుగున్న ఈ dowleswaram barrage మొత్తాన్ని బిట్లు బిట్లుగా అన్నీ తీసానండి నేను. సమ్మర్ కదండి నేను వెళ్ళింది, దానివల్ల వాటర్ అనేది అక్కడక్కడ ఉండదు. ఇలాగ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు వాటర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే మీరు ఇలా చూడడానికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. సరేనండి, మరి ఉంటాను.